Hello, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? నా కమెంట్లో చెప్పండి. ఇది వచ్చేసి Monday vlog. Monday to Shivaratri వరకు మిక్స్ అన్నమాట. సో మండే వ్లాగ్ వెళ్తున్నాం మండే మార్కెట్కి. మండే రోజు మనకి ఇక్కడ బీరంగూడ కమాన్ లోపల మండే మార్కెట్ జరిగేది. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే కూరగాయలు తెచ్చుకోవడానికి సాటర్డే మా మార్కెట్లో వెళ్ళలేదు మేము కాబట్టి. సో మీరు అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు శివరాత్రిని నా కమెంట్లో చెప్పండి. ఎంతమంది ఉపవాసం ఉన్నారు? నేనైతే నా చిన్నప్పటి నుంచి ఉపవాసం ఉంటాను అనమాట. సో తర్వాత ఏంటంటే మా శేఖర్కి ఈ ప్లాస్టిక్ సామాన్ల దుకాణం కనిపిస్తే ఆ జగ్గులు, ఆ సబ్బు పెట్టెలు అవి ఎందుకు కొంటాడో నాకు అర్థం కాదు. ఎవ్రీ టైం కొంటారు. మా ఇంట్లో తీస్తే ఒక 50 వెళ్తాయండి. కానీ నేను బాత్రూంలో ఏదో ఒక్కటి వాడను. జస్ట్ పిల్లల సబ్బుకి వేరే పెడతాను. మనకి బాత్రూంలో ఆల్రెడీ వస్తుంది అటాచ్మెంట్, అదొకటి. సో మండే మార్కెట్ వెళ్ళి షాపింగ్ చేసి, నాకు ఫాస్టింగ్ కదా, సో నైట్ ఈరోజు అన్నం తింటా ఉన్నాను. ఏం లేదు, ఉల్లాకు పప్పు చేశాను, నా ఆల్ టైమ్ ఫేవరెట్. అలాగే టమాటో పచ్చడి చేశాను. అండ్ ఇంకా కూడా చారు చేశాను అనమాట శేఖర్ కోసం. అండ్ అప్పడాలు గోలిచ్చా అనమాట. సో ఈ రోటి పచ్చడి రోట్లో నూరేది, బట్ మనం మిక్సీ పచ్చడి చేసాము. మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. ఇందులో పల్లీలు అస్సలు వేయరు. మా ఇంట్లో అయితే పల్లీలు వేసేవారు చిన్న పచ్చడి. సో పల్లీలు వేయకుండా వేస్తారు. శేఖర్కి బాగా ఇష్టం అండి. సో అప్పడాలు అప్పడాలు అయిపోతున్నాయి తెలుసా, మళ్ళీ చేయాలి. చూడాలి. ఈ సమ్మర్లో మా మమ్మీ వస్తే మా మమ్మీ చాలా రకాల అప్పడాలు చేస్తారు, తనతో పెట్టించుకుందాం అనుకుంటా ఉన్నాను. బయట ఎన్ని కొన్నా కూడా ఇంట్లో తిన్నట్టుగా ఉండదండి అప్పడాలు. సో అన్నింటిలో కొంచెం సాల్ట్ తక్కువైందని చెప్పాను. మీరు ఇన్స్టాలో ఫాలో అయితే ఈ రూల్ మీరు చూసుంటారండి. సో నెక్స్ట్ డే ఇది మంగళవారం రోజు, రేపు శివరాత్రి. లిటరలీ శుక్రవారం నుంచి సండే వరకు నా క్లీనింగ్కే సరిపోయింది. చాలా క్లీనింగ్ అయిపోయింది, డీప్ క్లీనింగ్ అయిపోయింది. వెనకాల చూసారా, అన్నీ తీసేసాను అవసరం లేనివి. సో ఋతుగాడు నా వెనకాలే తిరుగుతున్నాడు. ఆ తర్వాత ఏంటంటే ఇది డ్రెస్సింగ్ టేబుల్ ప్లేస్ మార్చేసామన్నమాట. పిల్లలు బట్టల ప్లేస్ మార్చేసాం. ఇప్పుడు ఏంటంటే ఒక గుడ్ న్యూస్ చెప్తాను. మనం కలెక్షన్ వీడియో పెట్టాం కదా, ఇమ్మీడియట్గా మనకి 3 ఆర్డర్స్ వచ్చాయి. So thank you so much, special thanks to you. ఎందుకంటే అసలు చాలా టెన్షన్గా చాలా భయంగా తెచ్చాను స్టాకు. తెచ్చాక నేను చేయగలుగుతానా అని భయం వేసింది. కానీ మీ అందరి సపోర్ట్ వల్ల కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట. సో ఆ ఆర్డర్స్ని ఈరోజు ప్యాక్ చేస్తున్నాం అనమాట. 3 ఆర్డర్స్, 2 పర్పుల్ డ్రెస్సెస్, ఒకటి వచ్చేసి ఇలాంటిది ఈ డ్రెస్ అన్నమాట, ఇలాంటిది బ్లూ డ్రెస్ అన్నమాట. సో న్యూ స్టాక్ కూడా వచ్చింది, రేపు అప్డేట్ చేస్తాను వీడియో, అసలు బిజీలో అవ్వలేదు. తర్వాత ఏంటంటే వాళ్ళు రిసీవ్ అయ్యాక ఓపెనింగ్ వీడియో కూడా పెట్టారు, బాగా అనిపించింది. వీలైతే షార్ట్ వీడియో లాగా పెడతా అనమాట. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ అని చెప్పాను కదా, సో షార్ట్ వీడియో లాగా పెడతాను. సో మొత్తానికైతే లైఫ్లో ఫస్ట్ టైం ఇట్లా ప్యాక్ చేయడం. శేఖర్ అడ్రస్ నేను ఆల్రెడీ బుక్లో రాసి పెట్టుకున్నాను, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతా అని చెప్పేసి. సో ఈ వీటిలో ప్యాక్ చేయడమే.
సో ఈ డ్రెస్సెస్ అన్నమాట. ఇవి మనం పంపించాల్సిన డ్రెస్సెస్. శేఖర్ మొత్తానికైతే వెళ్ళి శేఖర్ మొత్తానికైతే ప్యాక్ చేశాడు. అడ్రస్ నేను రాసేసాను. సో 3 పార్సల్ రెడీ ఉన్నాయి పంపించడానికి. So thank you so much once again for your love and support. ఆ ముగ్గురు పార్సల్స్ తీసుకున్నాక అందులో ఇద్దరికి రిసీవ్ అయింది, ఇంకొకరికి మేబీ ఇవాళ రిసీవ్ అవ్వచ్చు. సో తీసుకున్నాక అక్క చాలా బాగుంది, న్యూ స్టాక్ ఎప్పుడు వస్తుంది అడిగారు. ఇది వచ్చేసి నేను చూపించిన డ్రెస్సే, చాలా కంఫీగా ఉంది. దీనికి జేబులో ఈజీగా మొబైల్ ఫోనే పట్టిద్ది. మా శేఖర్కి కలర్ బాగా నచ్చింది అనమాట. సో నేను మీకు వేసుకొని చూపిస్తున్నాను అంటే ఆ డ్రెస్ నాకే, నేను ఉంచుకుంటాను కాబట్టి వేసుకొని చూపిస్తాను. అన్నీ వేసుకొని చూపించాను, ఎందుకంటే తెచ్చిందే సేల్ చేయడానికి, అన్నీ నేనే ఉంచుకుంటే ఏం లాభం చెప్పండి. సో మొత్తానికైతే చలో వెళ్దాము పార్సల్ పంపించడానికి. స్టాక్ ఎక్కడ తెస్తున్నాను అని అడిగారు. ఇక్కడే హైదరాబాద్ లోకల్లో తెస్తున్నానండి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు సూరత్ నుంచి, బట్ ఇంకా మనం అంత పెద్ద లెవెల్కి పోలే. నేను ఏంటంటే నేను చూసి నాకు నచ్చి తీసుకునేది అనుకుంటాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ పూజ శివరాత్రి రోజు నాది అయిపోయింది. తేజుగాడు నేను అభిషేకం చేస్తాం. రిత్తు కొంచెం లేట్గా లేచాడు, వాడికి స్నానం చేపించి వానితోటి అభిషేకం చేపిస్తున్నాను. రిత్తుకి చాలా ఇష్టం అండి. నిజంగానే పిల్లలు కడుపులో ఉన్నప్పుడు మనం ఏం చేస్తామో అది పిల్లలకి వస్తుంది అనమాట. నేను తేజు కడుపులో ఉన్నప్పుడు అప్పుడప్పుడే నా పెళ్ళయింది, నాకు ఏం అర్థం కాకపోయేది, ఏం తెలియకపోయేది. ఊరికనే టీవీ చూసుకోవడం, పడుకోవడం. ఇంపార్టెంట్ పూజలు అంటే ఇవేనండి. ఏదైనా పండగలు వస్తే చేసుకోవడం, అప్పుడు కూడా ఎక్కువ చేసుకోవాలి నాకు చేత కాదు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా. సో రితు అప్పుడు గట్ల కాదు, చాలా పూజలు చేశాను. వాడు కడుపులోనే పూజలు నేర్చుకున్నాడు. ఏ మండే నేను అభిషేకం చేసినా, నేను ఏ రోజు పూజ చేసినా రితు వచ్చి బొట్టు పెట్టుకొని ఆరతి తీసుకుంటాడు, వాడికి ఇష్టం. సో అట్లా నాకు ఇద్దరు పిల్లలు డిఫరెన్స్ నాకు తెలుస్తుంది. ఆఫ్టర్ that మేము ఫుల్ డే ఫాస్టింగ్ అండి. శేఖర్ నేను ఈవినింగ్ గుడికి వెళ్ళాక అక్కడ ఫ్రూట్స్ కానీ ఏదైనా తింటాం. సో నాకంటే నా 7th class నుంచే నాకు ఫాస్టింగ్ అంటే అంత స్ట్రిక్ట్ కాదు. బట్ మా ఇంట్లో అన్నం వండరు, ఉప్మా అయినా దోశ అయినా ఏదైనా ఒక పూట తినేవాళ్ళం అనమాట. ఆఫ్టర్ that మా నాన్నమ్మ చనిపోయాక మాకు జాగరణ దీపం ఉండేదన్నమాట. సో నేను పట్టేసుకున్నాను అది. కానీ పెళ్ళయ్యాక మా అత్తోళ్ళు అది ఇది అనేసరికి వదిలేసాను, ఫాస్టింగ్ మాత్రం పెట్టుకుని దీపం పెట్టుకోలేదన్నమాట. సో అట్లా తర్వాత ఏంటంటే చెట్లు కొనడానికి రాలేదు యాక్చువల్ అయితే, కుండీలు కొనడానికి వచ్చాము. మనీ ప్లాంట్ పెద్దగా అవ్వట్లేదంట, శేఖర్కి ఫీలింగ్ వచ్చింది. సో అందుకే ఆయన మనీ ప్లాంట్ కోసం పెద్ద కుండీ కొంటా అన్నాడు. సో నేను వెళ్తే చెట్లు కొనకుండా ఉంటానా చెప్పండి. సో ఇక ఆయన అదనేసరికి నేను నాకు నచ్చిన చెట్లను తీసుకున్నాను. ఇందులో కొన్ని క్లిప్స్ మా రుత్తుగారు తీశాడండి. సో ఇది చూడండి, ఒక 4-5 కుండీలు తీసుకున్నాం. ఇది క్రీపర్ టైప్ కదా అండి, ఈ వైట్ చెట్టు చాలా ఎక్కువ పూస్తాయి అన్నమాట ఇవి. సో ఇది ఒక రెడ్ చెట్టు అండ్ ఇండోర్ ప్లాంట్స్ కూడా తీసుకున్నాం. యాక్చువల్లీ నేను ఆటోకి వచ్చేసాను, బండి మీద రాలేమని ఒకటే దగ్గర కొనలేదు, రోజెస్ ఒక దగ్గర తీసుకున్నాము.
అండ్ నెక్స్ట్ ఇండోర్ ప్లాంట్స్ ఒక దగ్గర తీసుకున్నాం. మిమ్మల్ని ఎవరైనా మీకు ఏం గిఫ్ట్ కావాలని అడిగితే టక్కన మీ నోట్లో వచ్చి ఏమొస్తుంది, ఏమీ ఆలోచించకుండా. లైక్ మన హస్బెండ్ ఏమైనా అడిగితే అయితే చీరనో బంగారమో ఓ డ్రెస్ అడుగుతాం. సో అట్లా నన్ను మా హస్బెండ్ అడిగినా కూడా నా నోట్లోంచి ఈ మధ్య ఈ 1 ఇయర్ నుంచి ఎంత పిచ్చిగా అంటే నా బర్త్డే కూడా ఏం గిఫ్ట్ ఇవ్వాలని అడుగుతాను నేను ఫస్ట్. నాకు చెట్టు కొని అన్నా అనమాట. సో అట్లా అంత పిచ్చి పెరిగిపోయింది. అండ్ ఎస్, డైలీ గ్రీనరీ చూస్తే కళ్ళకు చాలా మంచిది. మీరు ఏ ప్లాంట్స్ అయినా పెట్టుకోవచ్చు, కానీ నాకేంటంటే ఇండోర్ ప్లాంట్స్ బాగా అనిపిస్తాయి. That two ఎక్స్పెన్సివ్గా కొంచెం, బట్ బాగుంటాయండి, మంచిగా అనిపిస్తుంది, కూర్చుంటే బాగా అనిపిస్తుంది. అండ్ కానుగ చెట్టు ఆల్రెడీ మన ఇంటి ముందట ఉంది. మా ఇంటికి అందమే ఆ కానుగ చెట్టు, మల్లె చెట్టు అనమాట, బాగుంటుంది. ఆఫ్టర్ that ఇది ఋతు గారు తీసిందండి వీడియో. సో ఈ డ్రెస్ ఎప్పటిదో మొన్న ఇల్లు సర్దేటప్పుడు వెళ్తేను వాషింగ్ మిషన్లో వేసి ఇప్పుడు వేసుకుంటా ఉన్నాను. ఈ చెట్టు తీసుకున్నాను. ఈ చెట్టు నాకు లేదు, కొంచెం గుబురుగా ఉంటే బాగుండు, కానీ లేదు మూడే ఉన్నాయంటే నాకు బాగా అనిపించింది. అన్నిటికీ పురుగు కుట్టింది కొంచెం, బట్ it's okay. ఆ ఆకు ఒకటి తీసేస్తే మెల్లగా ఇంకా చాలా ఆకులు వస్తాయి. సో ఈ చెట్టు తీసుకున్నాను, ఆ పక్కన ఉన్న గ్రీన్ చెట్టు తీసుకున్నాను, ఇంకో చెట్టు తీసుకున్నాను. మొత్తానికి 3 తీసుకున్నాను ఇక్కడ, 3 ప్లాంట్స్ అండ్ ఇంకోటి గడ్డి చెట్టు. తర్వాత వచ్చాము ఇంటికి. వీటిని రీపాటింగ్ చేయలేదు, అలాగే పెట్టాము, ఎందుకంటే పండగ రోజు అసలే ఒక్కపోద్దు. ఇక్కడ కడిగాను నిన్నని, ఇప్పుడు గబ్బు గబ్బు అయిపోతుందని చెప్పేసి వాటిని అలాగే కుండీలలో పెట్టేశాను. ఈ రోజు చెట్టు బాగా నచ్చిందండి నాకు, ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. నాకు రోజెస్ నేను తెంపానండి, చెట్టు పైన ఉంటే నాకు అట్లా చూడడం ఇష్టం పువ్వులను. కానీ ఏమవుతుంది తెలుసా, ఈ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే పూస్తాయి, మనం తెచ్చుకున్న పుయ్యని పోయాయి. అది 250-400 రూపీస్కి ఒక చెట్టు. బెంగళూరు రోజెస్ 4 తెచ్చాను, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి పూసింది తెచ్చినాం, కానీ మళ్ళీ ఇంతవరకు పూస్తలేదు. సో అట్లా ఇప్పుడు ఆ చెట్టు షోకేస్కి పనికొస్తుంది. ఇయే 4 చెట్లు షోకేస్ తప్ప దేనికి పనికొస్తలేవు. సో ఈ దీనికి జోడిగా ఇంకొంచెం పెద్దది గడ్డి చెట్టు తీసుకున్నాను అనమాట తను. సో మల్లె చెట్టుకు మల్లె పూలు పూయడం స్టార్ట్ అయిపోయింది. దాన్ని ఆకులు తీసేయాలండి, బాగా పూస్తాయి. సో ఇదంతా శివరాత్రి రోజు మళ్ళీ చెప్తున్నాను మీకు. సో అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు పంచామృతం తెచ్చాను. మనం ఇంట్లో వాడే చక్కెర ఏ టైంలో పడితే ఆ టైంలో ముడతాం కదా, వాడకూడదు. తేనె, చక్కెర అని ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి, బట్ ఆవు స్పెషల్గా తెచ్చుకొని వాడని వాడుకోవాలి. అండ్ మనం దీపం ముట్టియాలి శివరాత్రికి అనుకుంటే గండ దీపం అంటే అఖండ జ్యోతి. అఖండ జ్యోతి శివరాత్రి సోమవారం వస్తుంది చూడండి, ఆ రోజు ముట్టియచ్చు. ఉపవాసం కూడా శివరాత్రి సోమవారం వచ్చినప్పుడే పట్టాలి అంటారు కొంతమంది. మీకు భక్తి ఉంటే ఉపవాసం ఎప్పుడైనా పట్టుకోవచ్చండి. అఖండ జ్యోతి మాత్రం సోమవారం వచ్చినప్పుడు పట్టుకోవాలంట. సో యాక్చువల్లీ నా పెళ్ళయ్యాక దాన్ని అట్లే కంటిన్యూ చేస్తాను అనుకున్నాను. నా పెళ్ళయ్యే ముందు కూడా మా ఇంట్లో నేనే వెలిగించాను. మేము మా అన్న ఇద్దరం జాగారం ఉండేవాళ్ళం అనమాట. సో అది నేనే కంటిన్యూ చేశాను. కానీ ఇక మా అత్తయ్య కిరాయిలు ఆ ఇల్లు ఈ ఇల్లు వద్దనేసరికి ఊరుకున్నాను. కానీ ఇప్పుడు బాధ అనిపిస్తుంది, వదిలేసానా అని చెప్పేసి. సో తర్వాత మళ్ళీ ఇప్పుడు శివరాత్రి సోమవారం వచ్చే రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. తర్వాత ఏంటంటే ఈరోజు నారికేళ దీపం పెడతాను ఈవినింగ్. నారికేళ దీపం పెట్టినప్పుడు అది ఎక్కువసేపు రావాలంటే ఖచ్చితంగా పెద్ద కొబ్బరికాయ తీసుకోండి. సో నేను మధ్యాహ్నం స్టవ్ కడిగేసాను. తర్వాత ఏంటంటే ఇది పాలు. మీరు ఉపవాసం రోజు మీ హెల్త్ని బట్టి ఫ్రూట్స్, మిల్క్ తీసుకోవచ్చు. దేవుడు నీళ్ళు తాగకుండా ఉపవాసం ఉండు అన్నాడు. మీరు భక్తితో తినుకుంటా ఉన్నా ఉపవాసమే అది. ఒక రైస్ తీసుకుంటే చాలు. కానీ నేను ఏంటంటే మా చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నామండి. సో అట్లానే కంటిన్యూ చేస్తాను. శేఖర్ మా అత్తయ్యది వేరే ఉపవాసం. మీరు పల్లెటూర్ల సైడ్ ఉండి ఉంటే మీకు తెలుసు, తెలంగాణలో చాలా విలేజెస్లో నిండు ఒక పొద్దు అని చెప్పేసి తిన్నాక స్నానం చేసి ఉపవాసం ఉండరు. సో అట్లా మా అత్తయ్యకు ఉంది. మా అత్తయ్య నన్ను అది పట్టుమన్నారు కానీ నాకు ఇష్టం లేదు, నేను చిన్నప్పటి నుంచి పట్టిన ఉపవాసమే పట్టేసుకున్నాను అనమాట. సో చెప్పాను కదా, ఒక్కొక్క ఇంట్లో, ఒక్కొక్క ఊర్లో, ఒక్కొక్క ప్లేస్లో, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైప్ ఆఫ్ సాంప్రదాయం ఉంటుంది. సో ఇది నాకు పెళ్ళి కాకముందు తెలియని సాంప్రదాయం, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఫాలో అయ్యే సాంప్రదాయం. సో వాళ్ళు ఎవరో ఫస్ట్ టైం తినేసి స్నానం చేసి ఒక పొద్దు ఉన్నట్టున్నారు, వీళ్ళందరూ ఉంటున్నారు. నాకు అనిపిస్తుంది the behind this ఏదైనా రీజన్ ఉందా అనేది నాకు కమెంట్లు చెప్పండి. నాకైతే అట్లే అనిపిస్తుంది, నిజం చెప్తున్నాను. సో మనకి తెలియకుండా మన పెద్దలు కొన్ని చేస్తే మనం వాటిని ఫాలో అయిపోతాం కదా. సో అట్లా ఎవరైనా షుగర్ పేషెంట్లు తిని పెట్టుకున్నారేమో ఒక పొద్దు <laughs> అనిపిస్తుంది నాకు. So whatever it may be, but sorry, ఎవరి నమ్మకాల్ని కించపరచకూడదు. తర్వాత కందగడ్డ ఉడికించే బెస్ట్ వే చెప్తాను. కందగడ్డ ఒకరేమో 40కి అమ్మారు, కొంతమంది 70కి అమ్మారు. ఆ 40కి అమ్మిన ఆయన్ని, అన్న ఏంటన్నా మీరు 40కి అమ్ముతారు, అందరు 70కి అమ్ముతారు అన్నాను. అంటే వాళ్ళందరూ దోచుకుంటున్నారు, నేను దోచుకోనమ్మా, నాకు లాభం చాలు, దోపిడీ వద్దు అన్నాడు. మస్తు అనిపించింది తెలుసా, హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. ఎందుకంటే ఆయన గత నెల 15 రోజుల నుంచి అదే 40 రూపాయలకి అదే కందగడ్డ రెగ్యులర్గా అమ్ముతుండు. ఇంకా శివరాత్రి రోజు ఇంకా కూడా అమ్మాడు. శివరాత్రి రోజు చాలా వరకు లాభం చూస్తాం కదా. సో తర్వాత ఏంటంటే గోగి పువ్వు, పత్రి అండ్ మల్లెపూల దండ దేవుడికి, మిగిలింది నాకు. ఇవన్నీ తీసి పక్కన పెడతా ఉన్నాను. నిజంగానే ఈ వెండి గిన్నెల కంటే ఇత్తడి గిన్నెలు అసలు బాగా అనిపిస్తాయి కదండి. మన అసలు ఈ ఇత్తడి, రాగి, వెండి గిన్నెలు వాడేవాళ్ళమంట మన పూర్వీకులు. ఈ రాతండి బ్రిటిష్ వాళ్ళు స్లో పాయిజన్ లాగా మన ఇండియన్స్కి ఎక్కాలి అన్నట్టుగా ఖైదీ అయిన వాళ్ళ దగ్గర ఉంటారు కదా, ఖైదీ అయ్యి వాళ్ళకి అందులో వండేవాళ్ళంట. నిజంగానే వాటిలో వండితే స్లో పాయిజన్ అంటున్నారు. కానీ చిన్నప్పటి నుంచి మేము అందులో తిన్నాం. కానీ మా అత్తమ్మ అంటది అది కూడా నిజమే కదా, ఏది ఏమైనా కానివ్వండి, వండుకున్నారు అనుకోండి ఆ తిండి దాంట్లో ఇమ్మీడియట్గా తీసి స్టీల్ దాంట్లో పెట్టేసుకోండి. ఏం చేయలేము. నేను ఎన్ని చేసినా చేపల పులుసు రాతెండి దాంట్లో చేస్తాను, అందులోనే బాగా వచ్చింది. తర్వాత ఏంటంటే డేట్స్, మా చిన్నప్పుడు మా నాన్నమ్మ శివుడికి ప్రసాదం పెట్టేది. డేట్స్, శనగపప్పు, కొబ్బరి తురుము, చక్కెర కలిపి పెట్టేది. ఎందుకు పెట్టేదో తెలియదు. నా పెళ్ళైనప్పటి నేను అదే ప్రసాదం పెడతా. మా నాన్నమ్మ పోయినాక మా ఇంట్లో అదే ప్రసాదం పెడుదును. సో ఇది గుడ్డిగా తను నేను ఫాలో అయిపోతాను అనమాట. ఎప్పుడు మాకు అది పెడితే మస్తు కమ్మగా అనిపించేది. సో శివరాత్రి ఖచ్చితంగా డేట్స్ ప్రసాదంగా పెడతారు. దీని వెనకాల ఉన్న కారణం తెలీదు. కానీ ఉపవాసం ఉన్న వాళ్ళు కందగడ్డ, సాబుదానా, ఈ డేట్స్ ఇవి ఇన్స్టాంట్ ఎనర్జీని ఇస్తాయి అన్నమాట. ఎక్కువ తినాల్సిన అవసరం లేకుండానే ఎనర్జీని ఇస్తాయని చెప్పేసి అలా తీసుకుంటూ ఉంటారు. తర్వాత ఏంటంటే మీరు అఖండ జ్యోతి ఇలాగా కొంచెం ఎక్కువసేపు వెళ్ళడానికి కొబ్బరి దీపం పెట్టుకోవాలనుకుంటే నారికేళ దీపం మీరు పెద్ద కొబ్బరికాయ తెచ్చుకోవచ్చు. సో నేను నార్మల్గా ఇంట్లో కొట్టడానికి మార్కెట్లో తెచ్చాను. సో ఇది 45 రూపీస్ అంట, తెచ్చాను పెద్దదే. అఖండ అదే మన కొబ్బరి దీపం పెట్టడానికి. బట్ కొబ్బరి దీపం అఖండ జ్యోతిలా చాలాసేపు వెలగదండి, తొందరనే కొండెక్కుతుంది మీరు ఎంత పెద్ద కొబ్బరి చిప్ప పెట్టినా కూడా. సో తర్వాత ఏంటంటే ఈ కొబ్బరి కొట్టడం అనేది పెద్ద కళ, నాకు తెలీదు. బట్ నేను దేవుడి దగ్గర కొబ్బరికాయ ఎప్పుడు కొట్టనండి. ఈ దీపం పెట్టినప్పుడు నార్మల్ సైడ్కి కొడతాను, కానీ దేవుడి దగ్గర కొట్టను. చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. ఖచ్చితంగా శేఖర్ తోటే కొట్టిస్తాను. నేను స్పెషల్గా మొక్కుతాను చూడండి, అప్పుడు నేను కొడతాను అనమాట. ఎందుకో తెలియదండి, మేబీ మహారాష్ట్రలో ఆడవాళ్ళు మా ఏరియాలో కొబ్బరికాయలు కొట్టరు అనమాట. సో అది నాకు అలవాటుగా వచ్చిందనమాట. మా మమ్మీ ఇక్కడ కొట్టదు, బాపుయే కొట్టేవాడు. సో తర్వాత 2 చిప్పలు, 2 కొబ్బరి ముక్కలు, వీటిలో పెద్దగా ఉన్నది సెలెక్ట్ చేసేసుకుందాం. సో చాలామంది నారికేల దీపం ఎందుకు పెడతారు అక్క అంటారు. ఒకటి, దేవుడి మీద భక్తితో పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు. రెండు, మనం అఖండ జ్యోతి పెట్టట్లేదు కదా, శివయ్యకి చాలా ఇష్టమైన దీపం నారికేల దీపం, అందుకు పెట్టుకోవచ్చు. మూడోది, మీరు ఏదైనా మొక్కుకొని ఒక 5 వారాలు నారికేల దీపం రెగ్యులర్గా పెడితే 5 సోమవారాలు ఆ కోరిక నెరవేరుతుంది. సో అట్లా నేను దేవుడికి కోరుకుంటాను. కోరుకోవడంతో పాటు అప్పుడప్పుడు నాకు ఇచ్చినందుకు thanks అని చెప్పి కూడా దీపం వెలిగిస్తాను. మీరు చూడండి, అప్పుడప్పుడు మధ్యలో ఎప్పుడో ఒకసారి నేను నారికేల దీపం ఏదో ఒక సోమవారం పెడతాను అనమాట. సో అట్లా దేవుడా నాకు ఇచ్చిన వరకు చాలా బాగా ఇచ్చావు, మంచి లైఫ్ని ఇచ్చావు అని చెప్పేసి కూడా పెట్టుకుంటా ఉంటాను అనమాట. సో మన ఇష్టం అండి, మనకి ఏమి ఇవ్వాలి ఏమి వద్దని దేవుడికి తెలుస్తుంది. సో అట్లా మనం మొక్కినా మొక్కకపోయినా దేవుడు మనకి ఇచ్చేవి ఇస్తూ ఉంటారు అనమాట. తర్వాత గ్రేప్స్ అయితే ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతాయి కదా, అండ్ గ్రేప్స్ మనం దేవుడికి ప్రసాదంలో కూడా పెడతాం. సో ఈ గ్రేప్స్ మీరు ప్రసాదంలో పెట్టినా మీరు తిన్నా కూడా ఖచ్చితంగా వీటిని సోడా, సాల్ట్ ఈ రెండు వేసి వాటర్లో అరగంట నానబెట్టి ఆ తర్వాత కడగండి. అప్పుడు 2-3 వాటర్తో కడగండి. కందగడ్డ ఉడకబెట్టేటప్పుడు గిన్నెలో డైరెక్ట్ వేసేయండి. వాటర్ తక్కువ వేయండి, లేకపోతే వేయకండి, మూత పెట్టేసేయండి.
పొయ్యి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, చాలా బాగుంటుంది. నేను కొంచెం వాటర్ వేస్తాను, కొంతమంది వాటరే వేయరు. వాటర్ వేయకుండా వేస్తాం చూడండి, అది బాగుంటుంది. మా ఇంటి పక్కన చిట్టి అని నా ఫ్రెండ్ ఉండేదన్నమాట. తను ఉడికించేదాన్ని మంచిగా నానబెట్టేది పొద్దంతా, సాయంత్రం పెనం మీద వేసి మూత పెట్టేది. ఏముండేది తెలుసా కందగడ్డ. నాకు అట్లా ఇంకా కుదరతలేదు. తర్వాత ఈవినింగ్ స్నానం చేసాను అనమాట. ఇంకా శేఖర్ రిత్తు పడుకున్నారు. యాక్చువల్ పండగ పూట పడుకోవద్దు, కానీ శేఖర్కి మార్నింగ్ షిఫ్ట్ చేయబట్టి నైట్ లేట్ పడుకోవడం, పొద్దున్న తొందర లేవడం వల్ల తనకి నిద్ర సరిపోవట్లేదు. సో వాళ్ళు పడుకున్నారు, నేను వాళ్ళని డిస్టర్బ్ చేయలేదన్నమాట. సో ఇంకా పువ్వులు, విడి పువ్వులు, కొబ్బరి దీపానికి కొబ్బరి అండ్ ప్రసాదం ఎవ్రీథింగ్ రెడీ అయిపోయింది. ఇంకా నారికేళ్ళ దీపం రెడీ చేసేసి నేను వెళ్ళి శారీ కట్టేసుకుంటాను. నాకు ఇష్టం అండి రెడీ అయ్యి, అంటే పూజ చేయడం కూడా మనం రెడీ అయ్యి మంచి చేస్తే బాగుంటుంది, మెయిన్గా శుక్రవారాలు. కానీ నాకు వీలు పడదు అని నేనే లేజీగా ఉండి చేయను. బట్ శుక్రవారం శుక్రవారం కాదు, బట్ శివరాత్రికి, వరలక్ష్మి వ్రతానికి అండ్ ఇంకా దేనికబ్బా దీపావళికి ఖచ్చితంగా అన్నీ రెడీ చేసి నేను రెడీ అయ్యి పూజ చేస్తాను. మనం మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి చేసుకోవాలనిపిస్తుంది నాకు. ఎవరో చెప్పారండి, అమ్మవారికి అలంకరణ ప్రియురాలు. సో మనం అమ్మవారికి పూజ చేసాం, మనం కూడా అంత బాగా రెడీ అయితే అమ్మవారికి నచ్చుతుందంట. సో మనం ఇంటి మహాలక్ష్మిలో మనమే కదండి మన ఇంటికి, ఏమంటారు, ఆడపిల్లలు ఎవరైనా ఇంటికి మహాలక్ష్ములే. మా నాన్న మా నాన్నమ్మ నన్ను ఇంటికి మా లక్ష్మి మా లక్ష్మి అనేవాళ్ళు అనమాట. సో అందుకు చెప్తా ఉన్నాను. అండ్ నేను పుట్టింది దీపావళి రోజేనండి. సో అట్లా మా నాన్నకి బాగా నమ్మకం అనమాట. సో ఇప్పుడు అది వదిలేసేయండి. కానీ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేయాలి. శివరాత్రి రోజు ఎవరో స్టేటస్ పెట్టారు, వాళ్ళు ఈ కొబ్బరి దీపంలో రెండు వెలిగించారన్నమాట. సో రెండు ఒకటే ఒత్తిని రెండు సైడ్లు వెలిగించారు. అలా వెలిగించకూడదు. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అలా మూడు దిక్కుల మూడు అనమాట. సో అట్లా పెడతామంట. నాకు ఎక్కువ నాలెడ్జ్ లేదు, నేను నేర్చుకొని గెయిన్ చేసింది. ఎందుకంటే మన పూర్వీకులు మన అమ్మలకి నారికేళ్ళ దీపం తెలీదు, యూట్యూబ్లో చూసి నేర్చుకోవడమే. ఇంకా నా చిన్నప్పుడు ఎప్పుడు నేను చూడలేదు. మీరు ఎప్పుడైనా మీ చిన్నప్పుడు ఈ నారికేళ్ళ దీపం ఎవరు పెట్టగా చూసారా? చూడలేదు. యూట్యూబ్ దయ, యూట్యూబ్లో కొంతమంది పంతులు చెప్పడం వల్ల మనం ఫాలో అయిపోవడం అంతే. సో తర్వాత ఏంటంటే ఒక గిన్నెలో 5 పిడికిళ్ళు లేదా 3 పిడికిళ్ళు బియ్యం వేసుకోండి. ఈ బియ్యం ఏం చేస్తాం, ఇది ఐదర్ రేపు మీరు అన్నం వండుకోవచ్చు, వెజ్ కర్రీస్తో తినొచ్చు, స్వీట్ వండుకోవచ్చు తినొచ్చు, కానీ నాన్ వెజ్ కర్రీస్తో తినకూడదు. నాకు చాలా టైం దీంట్లో నూనె పడిద్ది ఈ రైస్లో. సో నూనె పడుతుంది కాబట్టి అయితే నేను పిల్లలకి వండుతూ ఉంటాను. ఈరోజు దొడ్డు బియ్యం పెట్టాను, ఇంకా సన్న బియ్యంలో చాలా పురుగులైనాయి. సో దొడ్డు బియ్యం కదా, దీంతో రేపు నేను పరమాన్నం చేసుకొని తినేస్తాను అనమాట. సో తర్వాత ఏంటంటే 3 దిక్కుల బొట్లు పెట్టాలి, 4 వెలిగించకూడదు. 4 వెలిగిస్తే అది యమదీపం అయిపోతుంది. సో ఇన్ని చెప్తున్నాను కదా, అబ్బా కళ్యాణ్ నీకు బాగా తెలుసు అనుకున్నా, అంత సీన్ లేదు, నేను కూడా చూసి నేర్చుకుందే. సో అన్నిటికంటే గుడ్ థింగ్ ఏం జరిగింది తెలుసా, శివరాత్రి రోజు ఒక అమ్మాయి నాకు మెసేజ్ చేసింది, మన one of our best subscriber. So తను అక్క ఉపవాసం ఎలా ఉండాలి, నారిక ఎలా ఉండాలని అడిగింది. అన్నీ చెప్పాక అక్క నేను క్రిస్టియన్ అనింది. నేను షాక్ అయ్యాను. నేను క్రిస్టియను, మా ఆయన హిందూ అక్క, సో నేను ఉపవాసం చేస్తాను, పూజలన్నీ చేస్తానంది. భలే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకు ఈ వేరే వేరే మతాలన్న ఫీలింగ్ ఉండదండి. మనం చిన్నప్పటి చూసి మనం నమ్మిన దేవుడే దేవుడిలాగా మనకు ఉంటుంది, అంతే కదా. మీరు చెప్పండి, చిన్నప్పటి మనం ఒక దేవుడిని నమ్మి సడన్గా ఈ దేవుడి మొక్కు అంటే వస్తుందా? లోపంచెల్లి భక్తి వస్తుందా? సో అట్లా తనని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. నా చిన్న పాప అప్పుడు నేను మొక్కానక్క శివయ్యకి, నాకు అన్నీ జరిగాయి, సో నేను చేస్తున్నాను. మా హస్బెండ్ వాళ్ళు హిందూస్ కాబట్టి నేను హిందూ ఫాలో అవుతాను, మా మమ్మీ వాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి క్రిస్టియన్స్ ఫాలో అవుతాను. అది చాలా బాగా అనిపించింది. అదే కదండి మన ఇండియా, ముస్లిం, హిందూ, క్రిస్టియన్స్ అందరూ అందరు భాయి భాయి అనుకుంటాం కదా. సో బాగా అనిపించింది. నేనైతే అన్ని మతాల్ని గౌరవిస్తాను, ఎందుకంటే మనసులో భక్తి ఉండి మనం మొక్కితే ఏ దేవుడైనా దేవుడే అని నమ్ముతాను నేను. సో నెక్స్ట్ ఏంటంటే గెట్ రెడీ విత్ మీ, గుడికి వెళ్దామా అని ఒక రీల్ షో చేశాను, ఇన్స్టాలో పెట్టాను. ఈసారి చాలామందికి నచ్చి పర్సనల్గా అడిగారు. ఇది అప్పుడెప్పుడో పర్ణిక కలెక్షన్స్, ఇప్పుడు తను కంప్యూటర్ వర్క్ చేస్తుంది, తను పంపించిందండి నాకు. ఇట్లాంటి డై లాగా ఉంటాయి కదా శారీస్, బాగా నచ్చుతాయి. అండ్ నాకు ఎన్ని మోడల్స్ మారినా అంచున చీరలే నచ్చుతాయి, ఎందుకో తెలియదు, నా చిన్న పంచెల్లి. సో ట్రెండు, స్టైలు ఇవన్నీ నేను చూడను, అంచు ఉందా లేదా, శారీ కలర్ బాగుందా లేదా. చాలా వరకు నా చీరలు ఓల్డ్ మోడలే ఉంటాయి, but old is gold. So నేను రెడీ అయ్యి శేఖర్ని దీపం వెలిగించమన్నా అనమాట. సో మొత్తానికి ఇలా శివరాత్రి ఈవినింగ్ దేవుడికి దీపం వెలిగించి ఇలా పెట్టాము. చెప్పాను కదా, పిల్లలిద్దరితోటి దేవుడి పైన గోకి పువ్వులు పెట్టించాను అనమాట. శివరాత్రి వస్తుందని తెలవడానికి బయట రోడ్ల మీద తిరుగుతుంటే తెలుస్తుంది. ఎట్లా ఊర్లో కానీ ఈ సిటీలో కానీ బోల్డ్ అని గోగి పువ్వులండి, అవి చూస్తే చాలా ముచ్చటగా ఉంటాయి. మా నాన్నమ్మ అయితే దేవుడి దగ్గర పెట్టిన గోగి పూలని ఎండబెట్టుకొని కషాయం చేసుకొని తాగేది. వాటికి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయట. సో రుత్తుగాడు మొక్కేశాడు. నైట్ 12కి మనం ఇంకోసారి అభిషేకం చేసి పడుకోవాలి. ఇప్పుడు అంటే నైట్ 12కి అభిషేకం చేసి అంటున్నాం. చిన్నప్పుడు మా నాన్నమ్మ రాత్రి 12కి లింగం మీద నీళ్ళు పోసి పడుకోవాలి బిడ్డ అనేది. అది ఎందుకు అనేదో ఇప్పుడు అర్థమైంది. అప్పుడు ఏం తెలియకపోయేది కదా, సో వాళ్ళు ఏ చెప్తే అది చేసేవాళ్ళం. కానీ దాని యొక్క కారణం ఇది, లింగోద్భవ సమయం ఉంటుంది నాకు మనకి నైట్ 12, 3కి. సో నన్ను ఈసారి దేవుడు పరీక్షించాడు, అదేంటో చెప్తాను. సో మంచిగా ఇంట్లో మొక్కి ఇంకా మనం గుడికి వెళ్ళిపోవాలన్నమాట. సో దేవుడికి హారతి ఇవ్వాలి. ఇంకా పిల్లలు ఇద్దరు దేవుడికి అది పెట్టేశారు, ఏంటిది పువ్వులు పెట్టేశారు, పత్రి పెట్టేశారు. మా నాన్నమ్మ అయితే కంచులు ముట్టించినప్పుడు బియ్యంలో ముట్టించకపోయేది. కంకులు ఉంటాయి కదా, కంకి మక్క విత్తులు, మక్క విత్తులలో దీపం వెలిగించేది. మా అత్త ఏమో కంచుల్లో వెలిగిస్తుంది. సో మొత్తానికి అయితే మన దీపారాధన అయిపోయింది, దేవుడికి నైవేద్యం చూపించేసాము. నైట్ అంటే ఈవినింగ్ 6 నుంచి నైట్ రేపు పొద్దున 6 వరకు మంచి టైం అన్నమాట. మీరు లింగోద్భవం అంటే 12కి అట్లా ఖచ్చితంగా ఆ టైంలో మీరు 6 సార్లు 3 సార్లు అభిషేకం చేయొచ్చు. లేకపోతే వీలు కాకపోతే 12కి ఒకసారి చేసినా చాలు. సో మేము 12కే చేస్తాం అనమాట. తేజు లేచి లేటు, రుత్తు లేచి ఉండే, అది నేను క్లిప్ తీయలేదండి. 12 అంటే 12:20 అయింది నాకు. దేవుడు పరీక్ష పెట్టినట్టు నాకు ఫుల్గా 11:30 నుంచే నిద్ర వచ్చింది. అలసిపోయాను కదా పని చేసి పని చేసి. సో కాకపోతే 12:30 వరకు 12:20కి లేచి అభిషేకం చేసాం. సో ఏదో ఒక టైంలో మీరు అభిషేకం అయితే కంపల్సరీ చేయండి, ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. సో మొత్తానికైతే సంధ్యారంగం మేము వచ్చామన్నమాట గుడికి. దర్శనం అయిపోయాక కొన్ని క్లిప్స్ తీసుకొని కందగడ తీసుకెళ్ళాను. అక్కడ తిన్నాము. గుళ్ళో మన ఇంట్లో చిన్న ప్రసాదం తిని గుళ్ళో తిన్నాం అనమాట. శివుడి ప్రతిమ చూస్తే లోపల ఉన్న బాధలన్నీ బయటికి వస్తాయి.